మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మరి సంవత్సరం పూర్తి చేసుకోబోతా ఉంది. ప్రజలను మోసం చేసి సూపర్ సిక్స్ అనే కార్యక్రమం ద్వారా అందరినీ కూడా రాష్ట్ర ప్రజలు మొత్తం మోసం చేసి నట్టేట ముంచుతూ మరి ఓట్లు వేయించుకున్న తర్వాత సంపద సృష్టిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు ఖజానా ఖాళీ అని చెప్పేసి మరోసారి మనందరికీ కూడా వెన్నుపోటు పొడిచే కార్యక్రమాన్ని ఆయన ఈ సంవత్సర కాలంలో చేయడం మనం అందరం కూడా చూశాం. ఆయన కేవలం తన పార్టీ నాయకులకు, తన పార్టీ ఎమ్మెల్యేలకు, తమకు కావలసిన వాళ్ళకు మాత్రమే ఆ పార్టీ పనిచేస్తుందే తప్ప మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులను, ప్రత్యేకంగా నాయకులను అందరినీ కూడా ఈ సంవత్సరం కాలం పాటు మరి వాళ్ళనందరి పైన అక్రమ కేసులు పెట్టి అనవసరంగా చాలా రకాలుగా మనందరినీ కూడా మన పార్టీ నాయకులను మరి ఇబ్బంది పెడుతూ దాదాపుగా ఈ రాష్ట్రంలో ఈ అధి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను మరి అదేవిధంగా కార్యకర్తలను దాదాపుగా రెండున్నర వేల మంది పైచిలుకు మందిని హత్య చేసిన మాట మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి.